ఈరోజు నా సొంత మండలం రేకలకుంట పంచాయతీలో భోగాదిపల్లె, చీకటివారిపల్లె, గొల్లపల్లె, అదే రకంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు మన పెద్దలు అధ్యక్షులైనటువంటి లింగారెడ్డి గారికి, అదే రకంగా రేకలకుంట పంచాయతీ సీనియర్ నాయకుడు మన సుబ్బారావు గారికి, JanaSenaParty మన మల్హోత్రా గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు గుండె నిండిపోతుంది. ఎప్పుడే కానీ ఇంత అభిమానము ఫస్ట్ టైం మన మండలంలో ఇంత అభిమానం చూసినటువంటి మీకు ఎల్లవేళలా దేనికైనా అండగా ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పార్టీలో వైకాపా పార్టీ నుంచి మన పార్టీ చేరినటువంటి నల్లబోయిన ఓబయ్య గారు, ప్రతాప్ గారు, వెంకట సుబ్బయ్య, నల్లిబోయిన చంద్రబాబు, గంగినాయుడు, గంగి సుధాకర్, బుర్జ బాలయ్య, పోటి ఓబయ్య, రామసుబ్బయ్య, సుబ్రహ్మణ్యం, ఇంకా వీరి అనుచరులు వీళ్ళందరూ కన్నా వీళ్ళని కాదు, వీరి అనుచరులు ఈ మూడు గ్రామాల నుంచి భోగాదిపల్లె, చీకటివారిపల్లె, గొల్లపల్లె నుంచి వచ్చిన వారికి అందరికీ, మరియు దానికన్నా ముఖ్యంగా ఇంకోటి ఇప్పుడే ఒకరు చెప్పారు, మేము రేకలకుంట గ్రామ పంచాయతీలో ఎస్సీ యూత్ ఉన్నాం సార్, మేము కూడా తెలుగుదేశం పార్టీలో చేరతామని చెప్పి ఎంతో ఉత్సాహంగా మీ మూడు గ్రామాల నుంచి చేరినటువంటి మీకందరికి కూడా నా మీద కానీ మన తెలుగుదేశం పార్టీ మీద కానీ నమ్మకంతో మీరు మన పార్టీ చేరుతున్నారు. మీకు దేనికైనా అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ ఊరు చీకటివారిపల్లె, భోగాదిపల్లె అంటే ఎక్కడనో వెనుకబడిపోయిన ఊరుగా ఉండేది. ఈ ఊర్లో ఒకసారి చనిపోయినారు. ఆ రోజు నేను కారులో వస్తే అసలు కారులో వచ్చేయం కాలే ఇక్కడికి. ఆ రోజు వర్షం పడింది. నేను అనుకున్న చాలా బాధలేసింది నాకు, చాలా అంత ఎంత బాధపడలే, ఏంది ఇంత అద్మానంగా ఉంది ఈ ఊరుని. మన ప్రభుత్వంలో 2014-19లో ఈ ఊరికి రోడ్డు వేయించాలని చెప్పి సుమారు 2.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాను. ఆ రోజు శాంక్షన్ చేసి టెండర్ కూడా పిలిచాను. పిలిచినప్పుడు టెండర్ వర్క్ స్టార్ట్ చేసేప్పటికల్లా ప్రభుత్వం మారిపోయింది. ఎందుకంటే ఆ కాంట్రాక్టరు ఆ టెండరు తక్కువ రేటుకి వేసిండు, ఆ కాంట్రాక్టర్ వర్క్ చేయలే. నేను ఫోన్ చేసి అడిగినా, ఏమయ్యా ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదని. సార్ మీరు తక్కువ రేట్ వేసాను, తొందరలో స్టార్ట్ చేస్తానని చెప్పారు. అదే రకంగా గవర్నమెంట్ మారిపోయింది. వచ్చిన తర్వాత ఏ నాయకుడైనా కూడా ఏం చేయాలి, ఆ టెండర్ను ముందుకు పంపించి ఊరు అభివృద్ధి చేయించాలా, రోడ్డు వేయించాల బాధ్యత శాసనసభ్యులకు ఉండాలా లేదా? అది వదిలేసి చాలా దారుణం. మేము ఆ రోజు చనిపోయిన వస్తా అంటే నాకే బాధలేసింది. ఒకరైతే యూట్యూబ్లో పెట్టారు, ట్రాక్టరు ఇద్దరు మనుషులు లాక్కొని పోతాండ్రు. అంటే ఎంత దారుణమయ్యా ఇది, ఎంత ఆశ్చర్యం అనిపించింది మీకు. ఇక్కడనే మీ సభాముఖంగా మీకు తెలియజేసేది ఒకటే, రేపు రాబోయేది మన ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా నియోజకవర్గంలో ఎక్కడ చేయకుండా ఫస్ట్ మొదలు వర్క్ స్టార్ట్ చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఫస్ట్ అదే తార్ రోడ్ వేయాలనుకుంటే ఇప్పుడు రామచంద్ర చెప్పారు, తార్ రోడ్ వద్దు సార్, మాకు కాంక్రీట్ రోడ్ కావాలని. ఖచ్చితంగా మీకు కాంక్రీట్ రోడ్ వేయించే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీకు అనేది తెలియజేసుకుంటున్నా. ఇంకా ఒక ఊరికి గుర్తింపు రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి భోగాదిపల్లె, చీకటివారిపల్లె అందరూ అక్కడ రేకలకుంట పంచాయతీ పోయేవాళ్ళు ఓట్లు వేసేదానికి. నేను భవిష్యత్ గ్యారంటీకి వచ్చాను. ఇక్కడ వచ్చినప్పుడు మమ్మల్ని ఒక మాట అడిగారు, సార్ మాకు ఇంత దూరం ఓట్లు వేసుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది, మాకు బూత్ ఇక్కడ చేంజ్ చేస్తే మేమందరం కూడా ఏకమై బూత్ను వన్ సైడ్ చేయించుకొని మా ఊరు అభివృద్ధి చేయించుకుంటాం సార్ అని నాకు మాట చెప్పారు. నేను ఆ రోజు ఒకటే మాట చెప్పిన, ఖచ్చితంగా మీకు బూత్ చేంజ్ చేసే బాధ్యత నాదే అని చెప్పి. ఆ మాట ప్రకారంగా బూతును ఇదే ఊరికి మీకే ఎక్కడ పోకుండా ఇక్కడికే చేంజ్ చేసినా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఎందుకంటే నేను మాటలు చెప్పేవాడిని కాదు, పని చేసి చూపిస్తా. ఎందుకంటే రాజకీయం శాశ్వతం కాదు, మనం ఏమి చేసినది శాశ్వతం నిలబడిపోతుంది. ఈ ఊరికి నేను ఒకటే హామీ చెప్తున్నా, మన ప్రభుత్వం వచ్చిన మందే మీరు ఎంత అభిమానంగా ఎంత ఉత్సాహంగా మాకు స్వాగతం పలికారో, మీ ఊరిని అద్దములుగా తయారు చేసే బాధ్యత నా తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అది కూడా కాకుండా ఈ ఊరిని చీకటివారిపల్లెను, ఆ తర్వాత భోగాదిపల్లెను నేను దత్తతగా కూడా తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. నా మండలంలో ఇటువంటి ప్రోత్సహించే ఊరు ఏ ఊరు కనపడాల. ఫస్ట్ టైం ఇది నేను ప్రోత్సహించే ఊరు అనేది మిమ్మల్ని మేము తలుచుకుంటానా. మిమ్మల్ని ఎక్కడ కానీ మర్చిపోనని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంకా మన అధ్యక్షుడు, మన మండల అధ్యక్షుడు సుబ్బారెడ్డి గారు ప్రతి ఊరు ఊరికి తిరిగి మన మండల అభివృద్ధి చేయాలి, మన నాయకుడు సొంత ఊరు అని చెప్పి వీళ్ళందరినీ ఏకం చేసేందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి మీకుండే విషయం ఏంటంటే, ఈ రేకులకుంట పంచాయతీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు చాలా మంచి భూములు, అంటే రెడ్ సాయిల్, అంటే చాలా పంట పండించిన భూములు. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు, ఇంతకుముందు ఓబయ్యని ఇక్కడ ఆ రోజు మన పార్టీ చేరేటప్పుడు నన్ను ఒక మాట అడిగారు, సార్ మాకు ఈ ఊరికి నీళ్లు కావాలి సార్, లిఫ్ట్ చేసి కావాలా, మేము పార్టీ చేరతామని చెప్పి ఆ రోజు చెప్పారు. నేను ఒకటే మాట చెప్పిన, ఆ రోజు సుబ్బారావు అన్న గారికి వాళ్ళు చెప్పడం జరిగింది, సార్ నేను 3 నెలల లోపల అన్నా, నేను 6 నెలల లోపల మీకు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేపిస్తాను. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ శాంక్షన్ అయితే గినా ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ రెడ్ సాయిల్ ఏరియా ఇరగారు పండించుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి 10 లక్షల భూమి ఉంటే నీళ్లు పండితే 40-50 లక్షల రూపాయలు ఒక్కొక్క ఎకరా భూమి అవుతుంది. నా సొంత మండలంలో అవకాశం ఉంది, చేపించేందుకు అవకాశం ఉంది కాబట్టి చేపిస్తా అని చెప్పి ఆ రోజు చెప్పాను. దాని ప్రకారంగా ఆ రోజు 6 నెలలు టైం చెప్తే నేను 3 నెలల్లోనే శాంక్షన్ చేయించుకొని వచ్చిన. అది శాంక్షన్ చెప్పి చేయించాను. బ్రహ్మసాగర్ డెడ్ స్టోరేజ్ ఉండే కూడా లిఫ్ట్ ఎత్తడానికి అవకాశంగా లాస్ట్ ఎండింగ్ స్టేజ్లో నేను లిఫ్ట్ పెట్టించి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లిఫ్ట్ చేపించి అదే రకంగా కెనాల్ వేపించి కెనాలు ఇక్కడన్నిటికీ నీళ్ళు వచ్చేదానికి ఆ రోజు సుమారు ఒక 22 కోట్ల రూపాయలతో టెండర్ అప్రూవ్ చేయించాను. దాని వెనకల్లా ఎంతో కష్టపడినా అది శాంక్షన్ కావాలని చెప్పి శాంక్షన్ చేయించిన. శాంక్షన్ చేయించిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంక్షన్ చేయించింది అమలు చేయాలా లేదా, వాళ్ళ బాధ్యత ఏం లేదు, టెండర్ అయితే కంటిన్యూ చేసేయచ్చు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది గిన శాంక్షన్ చేస్తే ఇది తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుంది, అందుకు చేపించకూడదు అని చెప్పి ఈరోజు 5 సంవత్సరాలు అయినా కూడా దాన్ని ఏమి చేపించలేకుండా నిలబడిపోయిండ్రు. పేరు వస్తుందని కాదు, గ్రామ అభివృద్ధి కావాలంటే ఎవరైనా అభివృద్ధి చేసే బాటలో ముందుకు పోవాలా. అది వదిలేసి ఈ శాసనసభ్యుడు ఎక్కడెక్కడ నాకు డబ్బులు వస్తుందా, ఎక్కడెక్కడ దోచుకుందామా, ఎక్కడెక్కడ ఇసుకల కమిషన్ వస్తుందా, ఎక్కడెక్కడ వర్క్స్ వచ్చే కమిషన్ వస్తుందా, అదే చూస్తా ఉంటారు. ఇక్కడనే నాగసానిపల్లి దగ్గర ఉంది, 110 ఎకరాలు దోచుకున్నాడు. నేను ఆ రోజు అది ఫారెస్ట్ ల్యాండ్, మామూలు రైతుల భూములు కాదు, ఫారెస్ట్ ల్యాండ్ దోచుకుంటే నేను కోర్టుకు పోయి దాన్ని మళ్ళీ ఫారెస్ట్ ల్యాండ్కి హ్యాండ్ ఓవర్ చేసిన. ఇది చెప్పుకున్న పోతే ఒకటి కాదు, ఎన్నో భయంకరంగా దోచుకోవడం మొదలుపెట్టారు ఈ శాసనసభ్యులు, వాళ్ళ అనుచరులు. ఇక్కడ కూడా మీ ఊళ్ళో కూడా ఎంతోమంది ఇప్పుడు డీకేటి భూములు ఉన్నాయి. మీకు ఒకటే చెప్తున్నా, ఈ రేకలకుంట పంచాయతీలో డీకేటి భూములు ఉన్నాయి, చాలా అవ్యవస్థగా ఉన్నాయి. ఉన్నటువంటి ఇంకొకటి తీసుకోవడము, వాళ్ళు తీసుకోవడము, వీళ్ళు బెదిరించడము, ఇవన్నీ జరుగుతుంది. నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, ఈ రేకలకుంట పంచాయతీలో డీకేటి భూములు ఉన్నటువంటి భూములన్నింటినీ రేపు మన ప్రభుత్వం వస్తే అధికారులు ఇక్కడికే పిలిపించి అందరికీ న్యాయం చేపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం చేసిన తర్వాత రేకలకుంట పంచాయతీలో ఎంతో ఉత్సాహంగా మీ ఉత్సాహం చూస్తుంటే ఇక్కడ ఈరోజు చీకటోరపల్లె, భోగదపల్లె, గొల్లపల్లె, రేఖ మన ఎస్సీ కాలనీ వాసులు, అదే రకంగా మన రేపు అగ్రహారము వాళ్ళందరూ కూడా మన పార్టీ చేస్తున్నారు. అంటే ఈ పంచాయతీలో ఈసారి సుబ్బారావు చెప్పినట్టు మండలంలో అన్నిటికన్నా ఎక్కువ మెజారిటీ తెచ్చే పంచాయతీ ఏదంటే అది రేకలకుంట పంచాయతీ ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నా. మీరు ఎంత అభిమానం చూపించినారో మీ అభిమానం తగ్గట్టుగా ఈ ఊరికి రోడ్లు కానీ, ఆ తర్వాత డీకేటి భూముల సమస్య కానీ, ఆ తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ సమస్య కానీ ఖచ్చితంగా తీర్చి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు మాట చెప్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా నేను ఒకటే అనుకున్నా, ప్రతి ఊర్లో కూడా శ్మశానం, నిజంగా ఈ ఊళ్ళో శవం చనిపోతే ఆడ శవం పూడ్చుకునే ప్లేస్ లేదు. ఆ రోజు చాలా బాధలేసింది. మేము పూడ్చుకునే పోవాలంటే ఆ దారిపోతుంటే నాకే బాధలేసింది ఆ శవం చూస్తుంటే. నిజంగా నేను ఇది అనుకున్నా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో, మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో శ్మశానం కట్టించాలా, శ్మశానం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించాలా, కట్టించి శ్మశానంలో ఒక బోర్ వేపించి అదే రకంగా ఒక రూమ్ కట్టించాలని చెప్పి నేను అనుకుంటున్నా. దానికి అందరూ మీరు మద్దతు తెలపాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఈ ఊరు ఒకటే కాదు, చాలా చోట్ల సమస్య ఉన్నాయి. ఎందుకంటే మన గవర్నమెంట్ డబ్బు వస్తే గిన డీకేర్ భూమి ఎక్కడున్నా కూడా దాన్ని తీసుకొని ఎవరైనా ఆక్రమించినటువంటి తొలగించి ఖచ్చితంగా శాశ్వతంగా శ్మశానాలకు ఏర్పాటు చేస్తానని చెప్పి సందర్భంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈ ఊరు ఒక్క ఊరు కాదు, ఈ సమస్య మొన్న ఒక ఊరికి పోయినాం, ఆడ శవం పూడుస్తుంటే పైన మన్ను తీస్తే కింద ఇంకో శవం ఉంది. అంటే ప్లేస్ లేదు వాళ్ళకి పాపం. నాకు చాలా బాధ కలిగింది. మన నియోజకవర్గంలో అటువంటి పరిస్థితి ఉండకూడదు అనుకున్నా. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వస్తే దానికి ఒక ఫుల్ స్టాప్ పెడతా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అదే రకంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు మాయమంత్రాలు చేసి మన చేత ఓట్లు వేయించుకొని అధికారం వచ్చిన తర్వాత మనం నట్టేట ముంచారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ ఒకటి కాదు, అన్ని పేర్లు మార్చిండు. ఇప్పుడు అమ్మఒడి అని చెప్పిస్తాడు. అమ్మఒడి ఏమిస్తాడు? ఇంతకుముందు స్కాలర్షిప్ వచ్చేది. నేను ఒక ఊరికి పోతే మహిళ అంటాను, సార్ మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మాకు 21,000 వచ్చేది స్కాలర్షిప్, ఈయన 15,000 ఇచ్చాను, మాకు ఎవరు కావాలి అడిగినామని చెప్పి ఒక మహిళ అడిగింది నన్ను. అంటే పేరు మార్చి మార్చి ఇంత ముందు ఉన్న పేర్లే అది మార్చి మార్చి ఆయన కొత్త పథకాలని చెప్పి బటన్ నొక్కుతాడు. అవన్నీ బోగస్ మాటలు. బోగస్ అంటే ఆయన డబ్బు ఏ రకంగా సంపాదించుకోవాలో అదే చేస్తాడు. ఇంతకుముందు ఎలక్షన్లో ఏం చెప్పారు? మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మళ్ళీ నేను రాజకీయాలకు వస్తానని చెప్పారు. అవునా కదా? ఏం చేశారు? మద్యం అంచెలంచెలుగా అప్పుడేది 50 రూపాయలు ఉన్నది, ఇప్పుడు 200 రూపాయలు పెంచి వందల కోట్లు దాచుకుంటాడు, వందల కోట్లు దోచుకుంటాడు. దాచుకోవడము దోచుకోవడం రెండు ఒకటే. అదే రకంగా దాన్ని దాచుకోవడం ఇంకోటి ఏం చేశారు? నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా దాని మీద లోన్ కూడా తీసుకున్నారు 15 ఏళ్ళు ఎవరు టచ్ చేయకుండా కూడా. అంటే ఎంత దుర్మార్గంగా అయినా పరిపాలన చేస్తుందో ప్రజలందరూ గమనించాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచారు. బస్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా ఏవైనా పెంచిన తర్వాత ప్రతిపక్షం పోయి ఎందుకయ్యా పెంచుతారని చెప్పి ధర్నాలు చేస్తారు. ఈ ప్రభుత్వము మనం ఏమైనా ఆ రకం చేసినపోతే రాత్రి పోలీసులు తీసుకొచ్చి హౌస్ అరెస్ట్ చేస్తారు. అంటే అధికారం ఉంది, దౌర్జన్యం, వాళ్ళు ఏం చెప్తా జరుగుతుందని చెప్పి అహంకారంతో నియంత పాలన చేస్తున్న నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి నియంత నాయకుడు.
అదే రకంగా జగన్ రెడ్డి పరిపాలన ఏ రకం ఉందని నేను ఒకరోజు ఇట్లా మీటింగ్ వేయించుకొని పోతానే, ఒక 20 మంది రైతులు పొలంలో రైతులు భూమి చేసుకుంటున్నారు. నేను కారు నిలబెట్టి ఆయన దగ్గర పోయి అడిగిన, ఆయన పెద్ద ఆయన, నువ్వు రైతు కదా, నీకు ఏ రకంగా ఉంది, ఏ ప్రభుత్వం బాగుంది, ఏ ప్రభుత్వానికి మీ నెక్స్ట్ రాబోయే టైంలో ఓట్లు వేస్తావు అని నేను సింపుల్గా అడిగిన. ఆయన నేను ఏ ఊరు కనుక్కోలే, నేను సుధాకర్ యాదవ్ తెలుగుదేశం పార్టీ అనుకోలే, ఒక జనరల్గా ఎవరు అనుకున్నారు. అడిగితే, సార్ ఇంతకుముందు నాకు ఇప్పుడు 4 ఎకరాల భూమి ఉంది, ఈ గవర్నమెంట్ వస్తే గినా అయ్యా నీకు బతికేదానికి 2 ఎకరాలు చాలు కదా, ఆ 2 ఎకరాలు నాకు ఇచ్చేయమని గవర్నమెంట్ లాక్కుంటారు సార్, ఈయనకు ఓటేసే పరిస్థితి పోతే మా ఉన్న భూమి కూడా లాక్కుంటారు సార్ అని చెప్పి ఆ రైతు చెప్పడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గంగా ఉందని చెప్పి మీరందరూ ఆలోచించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇవన్నీ వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు మన మినీ పోస్టర్ రిలీజ్ చేశారు, మహాశక్తి పథకం అని. ఆ మహాశక్తి పథకంలో ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క కుటుంబానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తక్షణమే. అదే రకంగా మహిళలకు బస్సు ఛార్జీ ఉచితంగా ప్రయాణం చేసుకోవచ్చు. ఎక్కడైనా మహిళలు ఏ ఊరికైనా బస్సు ఛార్జీ లేకుండా పోవచ్చు. అదే రకంగా ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలకు ఎవరికైనా కూడా 1500 రూపాయలు ప్రతి నెల నెల వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది. అదే రకంగా నిరుద్యోగ భృతి, చదువుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగం లేదు. వాళ్ళ ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు ప్రతి నెల నెల వాళ్ళ అకౌంట్లో పడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే రకంగా తల్లికి వందనం పథకం, అది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదువుకోవచ్చు. ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్ జమ చేస్తాం. ఎంతమంది ఉన్నా, 5 మంది ఉన్నా కూడా 75,000 రూపాయలు వాళ్ళ అకౌంట్ జమ అవుతుంది. అదే రకంగా అన్నదాత పథకం, రైతులకు ఈ ప్రభుత్వం చెప్పేటప్పుడేమో 13,000 ఇస్తామని చెప్పి ఆ రోజు ఎంతో ఘనంగా చెప్పారు. ఆ 12,000 13 ఎవరిది? సెంట్రల్ గవర్నమెంట్ 6,000 ఇస్తాను, ఈయన 6,000 ఇస్తాను, దానికి ఈయన నేనే ఇస్తానని చెప్పి పెద్ద గొప్పలు చెప్పుకుంటారు మన జగన్మోహన్ రెడ్డి. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నదాత పథకం కింద మనము 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం సంవత్సరం ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ చీకటివారిపల్లె గ్రామస్తులు, అదే రకంగా భోగాలపల్లె యూత్, అమ్మాయిన అదే రకంగా రేకలకుంట ఎస్సీ యూత్ అందరు కలిసి ప్రత్యేకంగా యూత్కు మాత్రము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే యూత్ ఇంతకుముందు జగన్మోహన్ గెలిపించింది ఎవరంటే ఆ యూతే. ఇంతకుముందు మేము ఎలక్షన్ మేము మామూలు క్యాన్వాస్ పోతే మాకు యూత్ కనపడేవాళ్ళు కాదు, ఎక్కడ ఎతుకులేనే దొరికేవాళ్ళు కాదు, అందరూ మా ముసలి వాళ్ళు కనపడేవాళ్ళు అంతా. ఇప్పుడు ఎట్లుందంటే ఎక్కడ చూసినా యూత్ ముందుకు వస్తాండ్రు. ఇది యూత్ భవిష్యత్తు. ఈరోజు రాష్ట్రము ఎవరి చేతిలో ఉందంటే మీ చేతిలో ఉంది, యూత్ చేతిలో ఉంది. భవిష్యత్తుకు మీరే కారకులు అవుతారు. రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత యూత్ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరు యూత్కి అందరూ తెలియజేసిన ఒకటే, ప్రతి ఇంటింటికి పోయి ఈ గవర్నమెంట్ చేసినటువంటి అరాచకాలు వివరించి రేపు జరగబోయే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీ తీసుకొచ్చేదానికి యూత్ సహాయం చేయాలని చెప్పి యూత్ యువకులకందరికీ నేను తెలియజేసుకుంటున్నా. అదే రకంగా నేను 2014లో 2019లో ఎలక్షన్ పోటీ చేసిన. ఇది నా సొంత మండలం. మన మండలం ఎందుకు అభివృద్ధి కాలేదో మీరు ఆలోచించాలా. ఎందుకంటే చాపాడు, రవీందర్ రెడ్డి, కాజీపేట వాళ్ళ రెండు మండలాలే అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన మండలం 30
సుధాకర్ గారు, మీరు ఒక మాట చెప్పినారు, చాపాడు మండలం రఘురామరెడ్డికి, కాజీపేట మండలం రవీంద్రారెడ్డికి, మీకు ఇది కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. మీరు ఇది నా సొంత మండలం అని మీరు దృష్టిలో పెట్టుకుంటే ఇది మీకు దత్తత తీసుకున్నట్లే.
అంటే
ఎందుకంటే మా మండలంలో ఆ మాదిరి మనస్తత్వం కలిగిన ప్రజలు అన్ని మండలాల యొక్క ప్రజల కంటే వాళ్ళు మా మండల ప్రజలు చాలా సౌమ్యులు, ఎక్కువ దురాశపరులు కాదు.
కాదు, మన మండలం వాసులు అందరూ చాలా చాలా బీదోళ్ళు, ఏమి పాపం వాళ్ళకి ఏ కోరికలు ఉండవు.
మీకు సొంతది ఇది. అదే మరి కాబట్టి
చాలా ఇప్పుడు చూస్తే ఏ ఊర్లో చూసినా ఎక్కడ చూసినా చాలా భేదం ఉంది. ఆ డీకే ఇంకోటి చెప్తున్నా, ఇంకోటి మీకు చెప్పేది మర్చిపోయినా, ఈ మండలంలో డీకేటి భూములు ఎంతో మంది ఆక్రమించారు. మండలం టోటల్గా ఒక్కొక్కరు 150 ఎకరాలు, 200 ఎకరాలు ఆక్రమించారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చేది మందే, ఖచ్చితంగా అటువంటి భూములని క్యాన్సిల్ చేపించి ఎవరికి భూములు లేవో వాళ్ళకందరికీ కూడా భూములు ఇప్పిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
సరే, రెండవది ముఖ్యంగా మీరు ఇంతకుముందు వచ్చినప్పుడు మాట చెప్పింది ఇప్పుడు చెప్పింది కూడా ఈ పల్లెలకు రోడ్డు చాలా అధ్వానమైన పరిస్థితి. చెప్పాలంటే సిగ్గుపోతే రావడానికి కూడా సిగ్గుపడేవాళ్ళు నేను కూడా. అయితే మేమేం చేసే పరిస్థితి కాదు అది, ఎందుకంటే మీకే సాధ్యం కాలే, మేము చేయగలిగింది ఏమీ లేదు కదా.
అందుకే
ఇదొకటి. రెండవది, కొన్ని సబ్మర్జీ ఏరియా నుంచి వచ్చిన పల్లెలు అంటే ఇక్కడ బాలాజీ నగరు, గొల్లపల్లె, ఈ జట్కొత్తపల్లె, రామాపురం, ఇవి ఏం చేసినారంటే వీధి రోడ్లు నీళ్ళ సౌకర్యం కలిగించే దాంట్లో ఒక కాంట్రాక్టర్ ఎవరు తీసుకొని మధ్యలోనే వదిలేసిపోయినాడు. దానివల్ల అంత ఇబ్బందికరంగా ఉంది రోడ్లు కానీ నీళ్లు కానీ. అది మీరు దృష్టిలో పెట్టుకొని దాన్ని క్యాన్సిల్ చేయించి, అతను క్యాన్సిల్ చేసుకోడు, వేరే వాళ్ళని చేయనీడు.
దానికి ఏంటంటే నేను మీకు చెప్తాను పెద్దవాళ్ళు, ఖచ్చితంగా ఈ రేకులకుంట పంచాయతీ ఇంత అద్భుతంగా మీరు నన్ను స్వాగతించారు.
దానివల్ల చాలా ఇబ్బంది అయింది.
మా మండలంలోనే ఈ మీ పరిస్థితి చూస్తా అంటే మండలంలోనే అత్యధిక మెజారిటీ కూడా రేకులకుంట పంచాయతీ వస్తుంది. ఆ నమ్మకం నాకుంది.
తప్పకుండా
ఎప్పుడే కానీ ఎవరు చేయనటువంటి పని నేను చేసి చూపిస్తాను, మాటలు చెప్పను, చేసి చూపిస్తా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
మీరు చేస్తారని నమ్మకం ఉంటుంది, ఎందుకంటే ఒకటి చేసినారు కాబట్టి మీరు మాట చెప్తే చేస్తారని నమ్మకం ఉంది. మీరు చేయండి. ఇది ఎట్లుందంటే ఇంతకాలం 78 నుంచి కూడా డిఎల్ రవీంద్రారెడ్డికి అత్యధికంగా మెజార్టీ ఇస్తా వచ్చిన సొంత పంచాయతీ మాది రేకులకుంట పంచాయతీ. ఇప్పుడు మీకు అవుతుంది ఆ మాదిరి
ఖచ్చితంగా. ఇంకోటి ప్రజలకందరూ తెలియజేసేది ఒకటే, నేను రాజకీయంలోకి వచ్చింది ఏది సంపాదించాలని రాలే, ఏది పదవులు కావాలని రాలే. నేను పుట్టినటువంటి నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో నేను రాజకీయంకి వచ్చిన. నాకు మీరందరూ మద్దతు తెలపండి, మీకోసం ఎల్లవేళలా చేసి చూపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
కాబట్టి వింటాంటారు కదా మీరందరూ సుధాకర్ గారు చెప్పింది, అది మనసులో పెట్టుకొని ఆయన సహాయం చేసి మనం సహాయం అడుగుదాం, అది గుర్తుపెట్టుకోండి.